Hi guys, welcome back to our channel Kavitha Srinivas. ఈరోజు రెసిపీ gonguratomatopachadi. ఎంతో టేస్టీగా ఉండే gonguratomatopachadi ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. సో వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు అండి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ ధనియాలండి వేసుకోవాలి. అలాగే ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. సో టమాటో గోంగూర రెండు పులుపు కాబట్టి సో కారం కాస్తంత ఎక్కువే పడుతుంది. సో నేనైతే ఎనిమిది నుంచి పది వరకు తీసుకున్నానండి. సో చక్కగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కలర్ వచ్చిన తర్వాత చల్లారబెట్టి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకోవాలండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలండి, కనీసం ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాండి, చిన్న సైజు. అలాగే ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆల్రెడీ ముందు కూడా ఎండుమిర్చి వేసుకున్నాను, ఇది కూడా పచ్చిమిర్చి వేసుకోవాలండి. కాస్తంత కారంగా ఉంటే బాగుంటుంది. సో చక్కగా వేయిన తర్వాత సో ఇది గోంగూర టమాటో పచ్చడి కాబట్టి పచ్చిమిర్చి వేసుకున్నాను అండి. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు టమాటోస్ అండి, పెద్ద సైజు ఐదు టమాటోస్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. సో చక్కగా కుక్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకోవాలండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు సిమ్లోనే ఉడికినిస్తే చక్కగా మగ్గిపోతుంది. సో టమాటో మగ్గిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నాను. సో కాస్త ఇంకా ఉడకాలి. సో ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. సో టమాటో అంతా మగ్గిపోయింది. ఇప్పుడు గోంగూరని యాడ్ చేసేసుకోవాలి. సో పది కట్టలండి, పది కట్టలు ఆకుని శుభ్రంగా తెంచి శుభ్రంగా కడిగేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ ఆ తర్వాత వీటిలో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కాస్త దాని మీదే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నానండి. అలానే కలపకుండా మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి గోంగూరని. గోంగూర అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
కాస్త దగ్గర పడే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. చక్కగా కలిసిపోతుంది. టమాటో అంతా కూడా బాగా నలిగిపోయి చక్కగా రెండు మిక్స్ అయిపోతాయి. అలాగే వెల్లుల్లి పచ్చిమిర్చి టేస్ట్ కూడా దాంట్లో ఆ ఫ్లేవర్ అంతా కూడా వస్తుంది. అడుగు పట్టకుండా అండి ఇలా కలుపుతూనే ఉండాలి కాస్త దగ్గర పడే వరకు. అలాగే మెత్తగా అయిపోవాలండి ఈ విధంగా. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి అదే సేమ్ కడాయి తీసుకొని ఇప్పుడు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. తాలింపు వేగిన తర్వాత కనీసం ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇవి చిన్న సైజ్ కాబట్టి నేను ఇరవై తీసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కాస్తంత కరివేపాకండి, చక్కగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. సో చక్కగా తాలింపు అంతా వేగిపోయిందండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, కాస్తంత కలర్ కోసమేనండి. అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న గోంగూర టమాటోని దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. అలా కలుపుతూనే ఉండాలి. సో ఇక్కడ గోంగూరతో పాటు పావు కేజీ టమాటో వేసుకున్నాం కాబట్టి టూ టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేసుకుంటున్నాను అండి. చాలా బాగుంటుంది కారంగా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ముందుగా వేయించుకున్న పప్పులన్నీ కూడా ఆ పొడిని కూడా మెల్లిమెల్లిగా యాడ్ చేసుకోవాలి, కలుపుతూ యాడ్ చేసుకోవాలండి నిదానంగా. నూనె పైకి వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. మిగిలిన పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. gonguratomatopachadi కాబట్టి నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి చక్కగా. సో మొత్తం కూడా పౌడర్ని యాడ్ చేసేసాను. అలాగే నూనె తేలియే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉండాలండి. అలాగే నాకు సాల్ట్ కాస్తంత తక్కువ పడింది, సో మళ్ళీ నేను సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా కలుపుతూ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి. నూనె పైకి వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉంటే చక్కగా ఉడికిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. gonguratomatopachadi రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ Kavitha Srinivas. Thank you.